Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి ఫస్ట్ ఒక ప్రోడక్ట్ అయితే మీకు చెప్తున్నాను, AGARO Galaxy cordless tyre inflator. ఇది కార్స్కి బైక్స్కి అయితే యూస్ అవుతుందన్నమాట. Up to one fifty P S I అయితే ఉంటుంది. Two into two thousand M A H battery power bank అయితే ఉంటుంది. ఇది త్రీ ఇన్ వన్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. మనకి పవర్ బ్యాంక్గా, ఎల్ఈడి ఫ్లాష్ లైట్గా అండ్ టైర్కి గాలి పెట్టుకోవడానికి యూజ్ అయ్యే ఇన్ఫ్లేటర్గా అయితే యూజ్ అవుతుందన్నమాట. మీకు లైటింగ్ అనేది సరిగ్గా కనపడాలని చెప్పేసి కార్ టైర్ పైన అయితే పెట్టి చూపిస్తున్నాము. బ్లింక్ అవుతుంది, ఐడియా ఉందా? మనకి ఎమర్జెన్సీలో కూడా రెడ్ లైట్ కూడా పెట్టేసుకొని కార్ పక్క కాపుకొని మనం గాలి అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మనకు ఒక వైర్ కార్డ్ అయితే వస్తుందన్నమాట. దాంతోనైతే మనం గాలి అయితే పెట్టుకోవచ్చు. మంచి డిస్ప్లే అయితే వస్తుంది మనకి, డిజిటల్ డిస్ప్లే. ఇది మల్టీ నాజిల్స్తో అయితే ఉంటుందన్నమాట. మాన్యువల్గా కూడా సెట్ చేసుకోవచ్చు అండ్ అది కూడా ఆటోమేటిక్గా కూడా ఇస్తుంది. మనం ఫుట్బాల్కి, ఫ్లోటింగ్, ఇది స్విమ్మింగ్లో ఉంటాయి కదండి ట్యూబ్స్, వాటికి పెట్టుకోవచ్చు. కార్స్కి, బైక్స్కి అండ్ బైసికల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ మనం అది టైం అనేది సెట్ చేసుకొని పెట్టుకుంటే చాలు, అదే గాలి అనేది ఎక్కిద్ది అనమాట. ఎయిర్ అనేది మొత్తం పట్టేసిద్ది. ఇంకోటి, ఇది యూజ్ చేస్తున్నప్పుడు టెన్ మినిట్స్కి ఒకసారి గ్యాప్ ఇచ్చేసి చక్కగా గాలి అయితే పెట్టుకోవచ్చు. ఎక్కడికంటే అక్కడికి క్యారీ చేయొచ్చు అనమాట. కారు ఉన్న వాళ్ళకైతే ఇది ఒక్క ప్రోడక్ట్ ఉందనుకోండి, సో మనం ఎక్కడంటే అక్కడ కార్ పంచర్లు అవన్నీ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోవచ్చు అనమాట. సాఫీగా జరుగుతుంది ప్రయాణం అనేది. నాకైతే ఇది బాగా నచ్చింది. ఈ ఒక్క ప్రోడక్ట్ ఉందంటే చాలండి, మనం ఎక్కడికైనా ఈజీగా డ్రైవ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ట్యూబ్లెస్ టైర్లే కాబట్టి జస్ట్ గాలి అనేది పెట్టుకొని మనం పంచర్ అనేది వేసుకునేంత వరకు దాన్ని క్యారీ చేయొచ్చు అనమాట. ఇదిగోండి, బ్యాటరీ అయితే ఇలా త్రీ అవర్స్ ఛార్జింగ్ పెడితే సరిపోతుంది. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మన అమెజాన్లో అయితే అవైలబుల్గా ఉంది, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఏంటి అక్క ఈరోజు కొంచెం తేడాగా మాట్లాడుతుంది, డిఫరెంట్గా ఉంది అనుకుంటున్నారా? ఏం లేదండి, పన్ను పీకించుకున్నాను, అసలు మాట్లాడడానికే రావట్లేదు. ఆ ట్యాబ్లెట్ ఇప్పుడే వేసుకున్నాను, కొంచెం నొప్పి తక్కువగా ఉంది. వాయిస్ ఓవర్ ఇవ్వక తప్పదు కదా, అందుకని ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా.
అసలు పన్ను అయితే తీపిచ్చుకోవాలని వెళ్ళలేదు, పెయిన్ ఉంది కదా వెళ్ళి చూపించుకొని వద్దాం అని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఏం జరిగింది ఏంటి అనేది మీకు రేపటి వ్లాగ్లో వచ్చింది, అది మిస్ అవ్వకుండా చూడండి. పాపం ఒకటి ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళింది, అది ఇంకోటి అయింది. అక్కడికి వెళ్ళాక పన్ను పీకి <laughs> చేతిలో పెట్టారు.
ఓవర్ యాక్షన్ చేయకు.
డాక్టర్ గారికి నేను చెప్పాను, ఏమండి నేను ట్రై చేస్తాను అని. వద్దులేమో
ఏంటి కోతి పొద్దున్నుంచి ఆ మాట పట్టుకున్నావు.
సరే ఇక
ఫ్రెండ్స్, ఈరోజు అయితే వ్లాగ్లో మంచి ఇంపార్టెంట్ విషయం అయితే మీకు చెప్పాలి. అక్క ఎందుకక్క అల్యూమినియం డేక్షాలు అన్నీ అన్నీ అంటారు కదా, సో పనికిరాని అన్నీ వేసేసి కొత్త డేక్షాలు తెచ్చుకున్నా.
మీరు చివరి వరకు చూస్తే తెలిసిద్ది తన ఏసి ఏం కొన్నది ఏంటి అన్నది.
చూపించా కానీ ఇప్పుడు తోమాను కదా
ఇప్పుడు లాస్ట్లో ఉంటే చూడండి క్లియర్గా చూపించింది.
అంట్లు తోమిన తర్వాత ఇంకా అంట్లు ఏమున్నా ఇంట్లో అనేది తీసుకెళ్ళి మళ్ళీ బయట వేసుకొని కూర్చున్నాను అనమాట. గాజు ఉంటాయి కదా కప్స్, అవన్నీ షింక్లో అయితే తోముతున్నాను.
అసలు విషయం అది కాదు, అవి కొనుక్కొని వచ్చింది. కొనుక్కొని వచ్చి బయటే కడిగేసుకుంది. లోపల అంట్లు ఏమున్నాయి అవి వేసుకొని కడుగుదాం అని ఏమీ లేదు. ఫస్ట్ రాట రాట ఆ సామాన్లు తీసుకొచ్చింది, బయటే పెట్టేసి ముందే తో తోమేసింది. అంత ఆత్రం అనమాట. అవి తోమేసిన తర్వాత అవి లోపల పెట్టుకుని అప్పుడు ఇంట్లో ఏమేమి వంటలు ఉన్నాయి, ఇంకా ఏమేమి ఉన్నాయి తోముకోవాల్సి అని చెప్పి అప్పుడు లోపలికి వచ్చి అప్పుడు చూసుకొని అప్పుడు తోముకొని ఇదిగో ఇల్లంతా ఇది ఇలా శుభ్రం చేసుకుంటుంది. అంటే మనం ఈరోజు ఈవినింగ్ రొటీన్ తీద్దాము అని చెప్పేసి అనుకుని వీడియో అసలు ఫస్ట్ మనం ఐటమ్స్ చూపించాలి అని అనుకున్నాము. కానీ ఎక్కడ ఆగుతుంది, రాట రావటం ఇక్కడ కడిగేసుకుంది అనమాట. సో అదిగో ఇల్లంతా శుభ్రం చేసుకుంటుంది. Hi friends, good evening friends. ఇది ఈవినింగ్ తీస్తున్నాం అనమాట ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ ఇప్పటిదాకా మీరు చూశారు కదా, అను ఏవైతే తోవిందో అవన్నీ. ఒరే ఆగర గలగల అని సౌండ్ ఏంటి, లేకపోతే నువ్వే మాట్లాడుకో. సో అది
మాట్లాడలేను, మాట్లాడట్లేదని చాలా మంది మిస్ అవుతున్నారు. నేను
అయితే ఫ్రెండ్స్, ఈరోజు మా ఆవిడ ఏం చేసిందంటే ఈ మధ్య చాలా చోట్ల
అన్నం తిన్నది, అన్నం తిన్నది తిన్నది మీ ఆవిడ అన్నం తిన్నది ఇవాళ.
అన్నా
ఫ్రెండ్స్, ఈరోజు మా ఆవిడ ఏం చేసిందంటే అన్నం తిన్నదని చెప్తున్నా.
ఓడమ్మ జోకుని తగలయ్యా, ఇది ఇలా ఉంటుంది. ఏమో జోకేస్తే ఎప్పుడు జోకులు వేసేవాడికి కూడా అర్థం కాదు. ఇంక మీలాంటి వాళ్ళకి నాలాంటి వాళ్ళకి మహాత్ములకి ఏమర్థమైంది, అది అర్థం అవ్వదు. సో ఫ్రెండ్స్, ఈరోజు మా ఆవిడ ఏం చేసిందంటే కొన్ని ఐటెం,
నేను జో నేను వేసే జోకులు అర్థం కావాలంటే నా అంత మెచ్యూరిటీ ఉండాలి మీకు కూడా.
పాపం అండి మీరు ఆ తగ్గిటకి తోగలేరులే కానీ వదిలేయండి. సో ఈరోజు మా ఆవిడ ఏం చేసిందంటే
అన్నం తిన్నా, చాయ్ తాగినా, బట్టలు ఉతికినా, అంట్లు తోమినా, ఇల్లు శుభ్రం చేసుకుంటున్నా.
చచ్చిపోవాలని ఎందుకు అనిపించింది ఈ టైంలో, అల్యూమినియం ఉంటే అవన్నీ కాటా వేసి ఆ డబ్బులతో స్టీల్ కొన్ని ఐటమ్స్ కొంది. అది వీడియో లాస్ట్లో చూపించింది చూడండి. సో వీడియో లాస్ట్లో ఏమేమి తీసుకున్నాం, ఎంత పడ్డాయి, ఏమేమి వచ్చినాయి, కొత్త ఐటమ్స్ పెద్ద పెద్దవి వచ్చినాయి, అలాంటే అవుతారు, మీరు పట్టించుకోమాకండి.
ఎక్కడ వల్ల మంచి కవర్లో వేసుకొని వచ్చా.
సో మా ఆవిడని ఈరోజు నేను ప్రేమగా ఒకటి అడిగాను. ఏం అడిగానంటే కూరలు అలాంటివి ఏమీ లేకుండా ఓన్లీ రైస్ వరకు ఏదన్నా, ఇప్పుడు కరివేపాకు రైసు, కొత్తిమీర రైసు, పుదీనా రైసు, టమాటా రైసు ఇలా ఉంటాయి కదా, అలాగే ఏదైనా రైస్ చేయవే అని అన్నాను.
చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ వండమన్నారు.
దొరికాడు కొడుకు. ఈరోజు వీడికి చుక్కలు చూపిద్దామని విశ్వకర్మ అదే విశ్వప్రయోగాలు చేస్తుంది. చూద్దాము ఏముంటుంది ఏంటో. ఇక బ్లాగ్ అనేది బ్యాక్గ్రౌండ్ వాయిస్తో కంటిన్యూ అయ్యింది, చూద్దాము. టమాటా రైసా
Yes, tomato rice. Cooker కుక్కర్లో చేయనా, ఇత్తడి గిన్నెలో చేయనా అన్న.
ఇప్పుడు కుక్కర్లో చేసాను బిర్యానీ స్టైల్లో ఉంటుందా, గ్రేవీ గ్రేవీగా
జ్యూసీ జ్యూసీగా.
అలాగే చేయి బాగుంటుంది. అదండి మా ఆవిడ కుక్కర్లో ఈరోజు టమాటో రైస్ చేస్తుంది, చూద్దాము. ఇది ఈవినింగ్ రొటీన్ నేను షూట్ చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ అంటే మా ఆవిడ ఏం వంట వండిద్ది, పిల్లలకి ఫుడ్ తినిపించడం, ఏం వండుకుంటాం, ఏమైంది బుజ్జి?
అబ్బా మావిడ ఏం చెప్తాందంటే మావిడ ఏం చెప్తాందంటే అలిపి వస్తుందేమో వాళ్ళు అనేది ఏదో నేనే అనేస్తున్నాను అనమాట.
ఫ్రెండ్స్ ఇదిగో మేము టమాటా రైస్ చేయడానికి టమాటాలు పచ్చిమిరకాయలు తీసుకున్నాం. ఇంకేం కావాలి?
ఉల్లిపాయలు ఉల్లిపాయలు తెప్పించుకోవాలి, కొత్తిమీర.
ఓకే
బయటికి వెళ్తే పిల్లలు ఎవరైనా కనిపిస్తారేమో, పాల ప్యాకెట్ను ఇంకా కొత్తిమీర అవన్నీ తెప్పిద్దాం ఉల్లిపాయలు అని చెప్పేసి వెళ్ళాను. ఇంకా బయట దుర్గా ఇంతకుముందు చూసారు కదా, అబ్బాయి ఉంటే వెళ్ళైతే అవి తెప్పించుకున్నాను.
బామ్మర్ది గాడు అండి, దుర్గా గాడు ఉంటాడు కదా ఆడు.
సో ఇంకా అవి తీసుకొచ్చి రాగానే ఆ వెజిటబుల్స్ అన్నీ కట్ చేస్తున్నాను అనమాట. టమాటోస్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. నేను వంట చేసేటప్పుడు మోస్ట్లీ కూరగాయలన్నీ కట్ చేసి ఇచ్చేది ఈయనే. ఇవాళ ఏంటో మొత్తం నేను కట్ చేస్తుంటే ఇది ఇవ్వవే నేను కట్ చేస్తాను కూడా తీసుకోలేదండి. దుర్మార్గంగా వీడియో మాత్రమే తీస్తున్నాడు. నేనే మాట్లాడుతూ మీతో మాట్లాడుతూ వెజిటబుల్స్ మొత్తం కట్ చేసుకున్నాను. అండ్ ఆకుకూరలు కూడా మొత్తం కట్ చేస్తాను.
ఏమండి మీరు అక్కడ చూసారు, అక్కడ వెజిటేబుల్స్ అని పెద్ద పేరుంది కానీ కరెక్ట్గా లెక్క పెట్టిన మూడు పచ్చిమిరకాయలు, రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు కట్ చేసింది. ఐదు రూపాయల్లో సగం కొత్తిమీర, సారీ పది రూపాయలు సగం కొత్తిమీర, ఐదు రూపాయలు సగం పుదీనా కట్ చేసింది.
మూడేంటి ఐదు టమాటాలు
అంతకుమించి అవేం కట్ చేయలేదు.
అవి కట్ చేస్తున్నా కూడా కళ్ళు కళ్ళు ఎల్లబెట్టుకొని చూసినావు కదా, నేను ఏమైనా హెల్ప్ చేసినావు ఏంది నువ్వు?
అది
ఇదిగోండి మా వాళ్ళు నా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవి వాటర్ పోస్తే వెలిగే దీపాలన్నమాట. మా ప్రిన్స్ వాటిని వైర్ అంతా లాగి బ్యాటరీ లాగి వాటి ప్రాణం తీసేసిందనమాట. ఇంకా టమాటో రైస్ చేసేటప్పుడు టమాటో ముక్కలుగా ఉంచడం కన్నా ప్యూరీ చేసేస్తేనే మంచిగా రైస్కి అనేది పడుతుంది అనమాట. మంచిగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. సో నేనైతే అలాగే రెండు మిక్సీ పట్టుకున్నాను. మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు కూడా తగలడం ఎందుకని ఫస్ట్ ఉల్లిపాయ అయితే ప్యూరీ చేసేసాను. తర్వాత ఉల్లిపాయ వేగేంతలోపు టమాటా పట్టొచ్చు అన్న ఉద్దేశంతో ఇంకా కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇది ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను కదండి, అదే కుక్కరు. ఎవరైనా తీసుకోవాలి కావాలి అని అనుకుంటే మాత్రం లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ నా కోడ్ అనుష ట్వెల్వ్ యూజ్ చేశారంటే మీకు ట్వెల్వ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ వస్తుందన్నమాట, మర్చిపోమాకండి.
ట్వెల్వ్ యూజ్ చేస్తే ట్వెల్వ్ పర్సెంటా?
అవును.
ఏమండి నైంటీ యూజ్ చేయండి, నైంటీ పర్సెంట్ వచ్చింది.
హలో, ఆ కోడ్ వచ్చేసి అదే అనమాట, ఏఎన్ డబల్ ఓఎస్హెచ్ఏ. ఎందుకు చెప్తున్నానంటే ఇవి చాలా మందంగా చాలా బాగున్నాయి అనమాట, అందుకని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మీకు అవసరం ఉంది, కొనాలని ఇంట్రెస్ట్ ఉంది అంటేనే వాడండి, లేకపోతే లేదు. ఇంకా నేనైతే కుక్కర్లో ఉల్లిపాయ ప్యూరీ అయితే వేసాను. అది పచ్చివాసన పోయేంతవరకు వేగాలి. అది వేగేలోపు ఇంకా టమాటాలు కూడా మిక్సీ పట్టుకుందాం అని చెప్పేసి టమాటో ప్యూరీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఉల్లిపాయలు మగ్గగానే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గ పెడుతున్నాను. అంటే పచ్చివాసన పోయేంత వరకు వేపుతూ ఉన్నాను అనమాట. మా వారు ఇంకా మాట్లాడుతూ ఉంటే ఆయన మాటలు వింటూ నేను వీడియో అయితే <laughs> తీసుకుంటూ వంట అయితే చేస్తున్నాను. ఇంక ఇవి కూడా వేగిన తర్వాత దీంట్లో ఆకుకూరలు వేసుకోవాలి, అదే కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. నేను గట్టిగా
అసలు లెక్క అయితే బాస్మతి రైస్తో చేయాలండి. ఇంట్లో బాస్మతి రైస్ లేవు. నేను అప్పుడు అదే అంటున్నాను, బావా
బావా ఒక్క నిమిషం ఆగవే, నాకంటే నేను ట్రీట్మెంట్ చేయించుకున్నా, నోరు ఎక్కువ తెరవట్లేదు కాబట్టి వాయిస్ అనేది స్లోగా వస్తుంది, కొంచెం నిదానంగా ఉంది. నీకేమైంది గట్టి గట్టిగా లొడలొడ వాగుతావు కదా, వాగరాదు, గట్టిగా మాట్లాడరాదు.
నువ్వు అలా మాట్లాడి నేను ఇలా మాట్లాడితే బాగోదుగా. ఫ్రెండ్స్ అయితే బాస్మతి రైస్ బాస్మతి
మాట్లాడవే బాబు, నీరసం వస్తుంది, వాళ్ళు నిద్రపోతున్నారు. ఏమండి ఏమండి మెలకుతో ఉన్నారా? వీడియో చూడండి, వీడియో చూడండి.
బాస్మతి రైసు తెప్పించుకుంటే పోయిద్ది. పాతి కిలోల బస్తా వచ్చేసి పాతిక వందలు, ఇరవై ఐదు వందలు. ఇప్పుడు ఇదంతా బస్తా అంటే పద్నాలుగు వందలు పడుతుంది. బి అది చూసారా, మావిడ మూతలు కూడా వేసేస్తుంది అందులో.
అది అదే అది పాతిక వందలు, ఇప్పుడు ఇది వచ్చేసి పద్నాలుగు వందలు. పెద్ద తేడా ఏముంది, వెయ్యి రూపాయలే తేడా. ఈసారి నుంచి బాస్మతి ఒక పాతిక కిలోలు వేయించుకొని మామూలు బియ్యం ఒక ఐదు కిలోలు వేయించుకుందామే, అందులో ఇందులో కలిపి వండుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. ఇంకా ఇంతలో అనిపించింది లేదు, ఇక ఈసారి రేట్లు పెరుగుతున్నాయి కదా, ఈసారి నుంచి మా మామగారి దగ్గర నుంచే బియ్యం తెచ్చుకుందాం అని అనుకున్నాము.
రేట్లు తక్కువ ఉన్నప్పుడు తినబుద్ధి కాని బియ్యం రేట్లు పెరిగేసరికి తినబుద్ధి అయిద్దా? మా తెలంగాణలో చెప్పాలంటే ఇప్పటిదాకా నువ్వు కూడా పోను బువ్వ ఇప్పుడు నువ్వు కూడా పోయిద్దా నీకు అని చెప్పేసి,
ఏంటో కుడుకుడు కుడుకుడు అంటున్నా.
నువ్వు కూడా పోయిద్దా అని అంటే మింగబుద్ధి అయిద్దా తింటావా అని.
ఫ్రెండ్స్ ఇదిగో ఇప్పుడు కనపడుతున్న బౌల్ మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి? చాలా బాగుంది కదా, ఫుల్ అఫీషియల్గా ఉంది కదా.
ఇవన్నీ ఎప్పటియో అండి. వా
నాకు చూడగానే ఇది వాడాలి అని అనిపించింది. ఆ బాక్స్లో ఒకటి కనపడ్డది. అసలు లక్కైతే కాటా వేద్దాం అనుకున్న దాంట్లోకి వెళ్ళిపోయేది ఇది.
అల్యూమినియం పాతయన్నీ తీసాంగా.
దాని టైం బాగుండి కంటపడి ఆగిపోయింది, లేకపోతే కనుక అది కూడా వెళ్ళిపోయేది అనమాట.
అమ్మో! <chuckles>
సో అదిగోండి బియ్యం మొత్తం శుభ్రంగా కడుక్కొని అందులో వేసేసింది అనమాట.
ఇవన్నీ అల్లం కూడా వేగిన తర్వాత ఆకుకూరలు వేసాను కదా, అదే పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత ఈ టమాటా ప్యూరీ కూడా వేసాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చానండి. అది కూడా వేగిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం అయితే వేసాను. మంచిగా కలిపేసిన తర్వాత వాటర్ పోసుకున్నాను అనమాట. ఇందులో ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇంకా మంచిగా విజిల్స్ రాని వాళ్ళు రెండు నుంచి మూడు విజిల్స్ కరెక్ట్గా వచ్చాయనంటే అన్నం పర్ఫెక్ట్గా ఉడికిద్ది అనమాట. ఇంకా నేను ఈ పక్క దులిపేద్దామని దులిపేస్తున్నాను. మొత్తం దులిపి ఊడ్చిన తర్వాత మా ప్రిన్స్ అమ్మ వేసుకుంది చూడండి షార్ట్, అది బీచ్కి వెళ్ళినప్పుడు.
ఆ షార్ట్లో ఇసుక ఉందండి. మొన్న మనం బీచ్కి వెళ్ళినప్పుడు
ఆగు నేను చెప్పని, బీచ్కి వెళ్ళాం కదా అప్పుడు వేసుకున్న షార్ట్ అన్నది. సో ఆ బీచ్లో ఇసుకంతా జేబుల్లో ఉన్నట్టుంది, చూసుకోలేదు. ఆమె కూర్చుని లేసిన ప్రతి చోట ఇసుకొస్తుంది. కాదు కంప్లైంట్ ఆ లక్కీ మీద చెప్తుంది.
ఆమె ఏం చెప్పింది, పప్పా పప్పా చూడు పప్పా ఇక్కడ ఇసుక వచ్చింది, ఎలా వచ్చిందో తెలియదు అనగానే మేము స్టన్ అయిపోయాం.
<chuckles>
ఇదేంట్రా బాబు పక్క మీదకి ఇసుక ఎలా వచ్చింది, కింద బెడ్రూమ్లో కింద ఏం లేదు, మళ్ళీ హాల్లో చూస్తే హాల్లో ఎక్కడ లేదు, పక్క మీద ఒక చోట ఒక చేత్తో కుప్ప పోసినట్టుగా ఉంది. ఇదేంట్రా బాబు ఇలా ఎలా వచ్చింది అది ఇది అని చెప్పేసి ఫస్ట్ నాకు భయం వేసింది, అమ్మ ఇసుక వచ్చింది ఏంట్రా బాబు, కాంచనా సినిమాలో ఇసుక ఇసుకలో నుంచి తాళి వచ్చింది కదా, అలాగా పక్క మీదకి ఇసుక వచ్చింది ఏంట్రా బాబు అని నేను కంగారు పడి మళ్ళీ షో చేశాను.
నాకు కూడా భయం వేసింది. ఒకసారి ఊడ్చేసాం, మళ్ళీ వచ్చింది. <chuckles>
ఏముండదులే అది ఎలా వచ్చిందో ఏంటో అని చెప్పేసి ఎవ అందరం ఎత్తుక్కున్నాం, ఇల్లంతా ఎతికాం, ఏమీ లేదు. సరే అయిపోయింది సరే అని చెప్పేసి దులిపాం. దులిపి అయిపోయిన తర్వాత కట్ చేస్తే మళ్ళీ ఇసుక వచ్చింది. పప్పా మళ్ళీ వచ్చింది పప్పా ఇసుక అనగానే ఈ లోపు అని ఉంటుంది, బావా ఇప్పుడే కదా బావా నేను ఊడ్చాను, నేను చూశాను, ఎక్కడా లేదు, మళ్ళీ ఎలా వచ్చింది అసలు, ఏదో తేడాగా ఉంది అది ఇది అనగానే ప్రిన్స్ అమ్మ నవ్వుతుంది.
నాకు భయమేసింది.
అప్పటికి అంటానే ఉంది, బావా ప్రిన్సీ అనుకుంటా చూడు ఎలా నవ్వుతుందో, పిచ్చి నవ్వు నవ్వుతుంది అది ఇది అని అనగానే, అదేం కాదులేవే ఊరికే నవ్వు వచ్చి నువ్వు భయపడుతున్నావుగా అందుకే చూసి నవ్వుతుంది, నువ్వు దాన్ని మళ్ళీ ఆమె మీదకి నెట్టేమాకు అది ఇది అని అన్నాను. అంతసేపు ఓట్రిచ్చి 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 చేశాను. తర్వాత లాస్ట్లో పప్ప నా జేబులోంచైనా వస్తున్నాయి పప్ప అంది.
<chuckles> ఆమెకు కూడా తెలియదు ఆమె జేబులో నుంచి ఇసుక పడుతుంది అన్న విషయం.
అప్పుడు అర్థమైంది ఇదేంటి జేబులోంచి వస్తుంది, ఇదిగో పప్ప అని చెప్పేసి చూపిస్తుంది. అప్పుడు అర్థమైంది, ఆహా ఇది ఇది ఆ రోజు మనం బీచ్కి వేసుకెళ్ళిన షార్ట్ అనుకుంటా, అందులో ఉన్నట్టుంది ఇసుక అని చెప్పేసి అనుకుని అప్పుడు కొంతసేపు నవ్వుకున్నాం అనమాట అందరం సరదాగా.
ఇక్కడ ఈ బిట్స్ మొత్తం అబ్జర్వ్ చేశారండి. లక్కీ నా కొడుకు ఎంత విసిగిస్తున్నాడో.
అక్కడ ఆ, వస్తువులన్నీ లాగేస్తాడు, మడత పెట్టిన బెడ్షీట్లన్నీ లాగి కిందేస్తాడు, మడత పెట్టిన బట్టలన్నీ లాగి కిందేస్తాడు.
వాడికి అదొక సరదా అండి, పైశాచిక ఆనందం.
ఏందో వాడు పని పెంచడానికి తప్ప దేనికి లేడనమాట.
ఆడు అదొక సరదాగా ఆడుకుంటా ఉంటాడు. మనం చిరాకు పడుతుంటే ఆడికి ఎంత సరదాగా ఉంటుందో అసలు.
ఎంత నవ్వుతుందో.
ఎప్పుడన్నా లక్కీగా ప్రిన్సీని ఎప్పుడన్నా గట్టిగా అరిసి ప్రిన్సీ ఏడుస్తుంది అనుకో, ముందుకెళ్ళి నవ్వుతూ ఉంటుంది ఈ అని. మాకు వెంటనే స్పైడర్లో విలన్ ఉంటాడు కదా, టెట్టాం టెట్టాం టెట్టడాడు, అదే గుర్తొచ్చింది.
<laughs> టెట్టడా.
వీడు నిజంగా అలాగే సైకోగాడు అనుకుంటా, ఎవరిని ఏడుతుంటే వీడు ఎందుకు నవ్వుతాడు అని చెప్పి అనుకుంటా ఉన్నా.
<laughs>
తర్వాత టమాటా రైస్ అయిపోయింది కదా, టమాటా రైస్ అయిపోయిన తర్వాత ఉట్టి టమాటా రైస్ ఎలా తినాలి ఏంటి అని ఆలోచిస్తుంటే ఈలోపు అను మాకు చెప్పా పెట్టుకుంటే ఆమె సరేలే బావ ఆమ్లెట్ వేస్తాను అని ప్రేమగా నా మీద ప్రేమగా ఆమ్లెట్ వేస్తాను అని చెప్పేసి రెండు గుడ్లైనా బావ అంది.
నాకు పని పెంచుతారుగా. అమ్మో అమ్మో అమ్మో, అంత అబద్ధం అండి.
వద్దులేవే ఎందుకు ఇప్పుడు రెండు గుడ్లు అంటే బాగోదులే, నాలుగు గుడ్లతో ఇవే అని చెప్పేసి అన్నాను.
కాదు, అసలు వంట స్టార్ట్ చేసేటప్పుడు రెండు వంటలు ఎందుకే అన్నం కూర అని మొదలుపెట్టిన మనిషి అసలు టమాటా రైస్ ఇంకా అన్నం కూర వండిన దానికంటే డబల్ అయిపోయింది నాకు పని, నమ్మండి. అబ్బో, నేను ఆమ్లెట్లు బుడ్డి బుడ్డి చేస్తే ఆయన కానవంట, మందంగా రావంట.
ఆమ్లెట్ వేసింది మందంగా.
ఇంకా రెండు గుడ్లు ఎక్స్ట్రా వేయించేసి ఆ చిన్న ప్యాన్ తీపిచ్చేసి పెద్ద ప్యాన్ పెట్టాడు. అంతేనండి వీళ్ళు అసలు. మా ఆయన అయితే మరీ
ఏమేం చిన్న చిన్న వేస్తానంది, నేనేం వద్దు పెద్ద ఆమ్లెట్ వేయని చెప్పేసి పెద్ద ఆమ్లెట్ అయితే వేయించాను అనమాట. ఇంకోటి మీరు నూనె ఎక్కువ వాడుతున్నారు నూనె ఎక్కువ వాడుతున్నారు అని చెప్పేసి అంటున్నారంట. ఏం వాడటమే తక్కువ అండి. మీరు అలా అన్న దగ్గర నుంచి అసలు నూనె సరిగ్గా వేయట్లేదు, అటు చేసి ఇటు చేసి అవి రుచి పచి లేకుండా అయిపోతున్నాయి.
లేదు, వీడియోస్లో అలా తక్ ఎక్కువ కనిపిస్తుంది. <chuckles>
మీకు వీడియోలో అలా కనబడుతున్నాయి కానీ మేము నూనె అనేది మ్యాక్సిమం చాలా అంటే చాలా తక్కువే వాడతాము.
అది ఆవిరి తీసివే మూత తీయాలన్నారు. నాకేమో మాడిన స్మెల్ ఎలా వస్తుంది, అమ్మో మాడిందేమో అని గబగబా తీసాను.
అది తీసిన ప్రతిసారి మీరు అప్పుడు నువ్వు కావాలని చెప్పి మూత తీసి అది కుక్కర్ పేలిందని అంటావేంటి, ఆ డైలాగే గుర్తొస్తున్నాయండి. మొత్తం అయిపోయిన తర్వాత కూడా తీయడానికి భయపడుతుంది, పేలిద్దేమో ఆగు, టుప్పమంటదేమో ఆగు అని చెప్పి జాగ్రత్తగా కింద పట్టుకొని పైన అది గట్టిగా పట్టుకొని జాగ్రత్తగా తీస్తుందండి.
మొత్తానికైతే ఎంత బాగా వచ్చింది కదండి రైస్ మంచిగా. నేనైతే ఇంకా జ్యూసీ జ్యూసీగా వచ్చింది అనుకున్నాను, కొంచెం నీళ్ళు సరిపడంత పోసినట్టున్నాను. కొంచెం పలుకులు పలుకులుగా అయినా కూడా మస్తు వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ బెడ్షీట్ ఎందుకు మారుతున్నామంటే అది ఇసుకొచ్చింది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని చెప్పి అప్పటికి బెడ్షీట్ తీసి బయట వేసాం.
ఇదిగోండి <chuckles> ఇసుకమయం.
ఈ బెడ్షీట్లు ఎక్కడ ఉందేమో వస్తుందేమో అనుకుని భయం వేసి బెడ్షీట్ తీసేసాము. ఆ తర్వాత ప్రిన్సీ అందనమాట. ఇక లక్కీగా చూడండి ఇప్పుడు.
ఏం మనుషులురా నాయనా? ఏయ్
ఏం కాదురా అంట, నేను కాదురా అంటుంది. రే లక్కీ ఏంట్రా
ఏంట్రా?
అమ్మా రే, అదిగోండి అలా బాధే ఆ టీవీ పోగొట్టింది, అలా గీతలు గీతలు వచ్చింది. ఇప్పుడు ఈ సినిమా చూద్దాం అనుకుంటున్నాం, ప్రాజెక్ట్ ఇచ్చి ఏంటి ప్రాజెక్ట్ జెడ్ అంట. అను ఇది తిప్పుతా ఉంటే ఇప్పుడు అది కనపడ్డది. లక్కీ వద్దుమా, ఇంకా పోయిందిలే అది వద్దనేది ఉంది కానీ రెండు వేల పదిహేడులో వచ్చిందంట. మాకు ఇప్పుడు కనపడితే అను ఇప్పుడు పెట్టింది, చూద్దాం బాబా అది అని చెప్పేసి. అలా అన్నం తింటా కొంచెంసేపు టైం పాస్ చేస్తా.
కాంతారా, నేను కాంతారాని, నన్ను చూసి భయపడు.
వచ్చింది కదా అది. నన్ను చూసి భయపడు. నేను శాఖాన్ని.
నన్ను చూసి భయపడు. ఆహా, ఓకే.
మళ్ళీ
అదిగోండి వాళ్ళు చేసే అల్లరైతే అలా ఉంటుంది. మ్యాక్సిమం ఇది టీవీ సౌండ్ లేనప్పుడు రికార్డ్ చేసుకొని ఆమె దొరికిందిలే చిన్న వీడియో ముక్క అని అనుకుని ఆనందపడటమే తప్ప, లేకపోతే లక్కీ గాడికి ఎంతసేపు పాటలు పెట్టాల్సిందేనమాట. ఇంకో విషయం, నిన్న ఒక వీడియో అయితే పోస్ట్ చేసామండి. పూరింట్లో తీసాం. పైన పూరింట్లో మా వదినాను అను ఇద్దరు కలిసి ఒక రెసిపీ అయితే చేశారు, పుచ్చగింజలతో పచ్చడి. అది దానికి అసలు వ్యూస్ అనేది లేవు. ఇదిగో ప్రతిరోజు వంట వీడియోలు ఇంట్లో పనులే పెట్టడం దీనికి కొంచెం వేరువేరుగా మారుద్దాం అని అనుకుంటే అదిగో అలా చూడట్లేదు. మళ్ళీ ఎదుగుతున్న ఛానల్ని మళ్ళీ పడేసినట్టు అయిపోద్ది అని చెప్పేసి ఇయే పెడుతున్నాము. కంటిన్యూగా ఇయే పెడితే ఎంతసేపు ఇదే నక్క కొద్ది వేరే వేరే కూడా చేయండి అని అంటున్నారు. అలా చేస్తే నేను చూడట్లా, ఇలా చేస్తేనేమో అలా చేయండి అని అంటున్నారు. సో ఎవరికన్నా సరే అది నోటిఫికేషన్ రాకపోయినా, ఎవరన్నా ఇంకా చూడకపోయినా సరే మన ఛానల్లో ఈ వీడియోకి దాని కిందే ఉంటుందన్నమాట. ఆ వీడియో చూడండి. పచ్చడి అయితే కనుక నేను ఎప్పుడు అలాంటి కొత్త ప్రయోగాలు చేసి తిన్నాను, అలాంటిది చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు కూడా ఆ పుచ్చగింజలు కనుక దొరికితే కనుక ఒకసారి ట్రై చేయండి. అన్ని రకాల్లో అదొక రకం, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇప్పటివరకు వీడియోని ఎవరైనా లైక్ చేయడం మర్చిపోయి ఉంటే కనుక ఒకసారి చెక్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసి ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ చేయడం మర్చిపోమాకండి. ఇంతసేపు తీసిన వీడియోలో మీరు ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఆహా ఇంతమందికి నచ్చుతుంది అని మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము.
The next day.
please like చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ హాయ్ ఏంటి అనుకుంటున్నారు. రాత్రి ఆ వీడియో అంతటితో క్లోజ్ చేసి తెల్లారి లెగవగానే ఫస్ట్ ఫస్ట్ వీడియోనే చేస్తున్నాను.
పడుకుని పోయిందండి. అదిగో నేను అరిస్తే, అదిగో నేను అరిస్తే చేస్తున్నా, ఎగస్ట్రాలు చేయమాకు.
లక్కీ గాడితో నువ్వు మళ్ళీ పడు. అవును, ఆవిడ వల్లే కదా నేను చేయలేకపోయింది. ఫ్రెండ్స్, ఇవి నా దగ్గర ఉన్న అల్యూమినియం సెట్ ఒకటి, అంటే సెట్ ఏం కాదు అది, అవి వేసేసి మొత్తం నలిగిపోయి ఉన్నాయి.
చెప్పు. మన దగ్గర ఉన్న బొచ్చులు బోకులు అన్నీ వేసేసి వచ్చిన డబ్బులతో
ఇవి కొనుక్కున్నానండి. ఇవి ఏంటి అంటే యాక్చువల్లీ
రాత్రి రాగానే తోమేసింది, చూసారుగా, గుర్తుందిగా. అది అయ్యి
ఈ మూతలు వస్తాయి వీటికి. ఈ సెట్కి ఈ క్యాప్స్ అనేవి మిస్ అయినాయి అంట. ఇది ఇలా పక్కన పెట్టేశాడు ఈ అడుగు గిన్నెల సెట్. సో నేను తీసుకున్న అమౌంట్కి నేను స్టీల్ గిన్నెలు వెతుక్కుంటా ఉంటే ఈ మోడల్ నచ్చింది. క్యాప్లు కొంచెం బరువు ఎక్కువగా ఉన్నాయి, ఇంకా డబ్బులు పడతాయి అనుకున్న టైంలో ఆ క్యాప్ లేకపోయినా పర్లేదు, క్యాప్ లేకుండా వస్తే బాగుండని నేను అన్నాను. మేడం ఒక సెట్ అట్లా ఉంది మిగిలిపోయింది, మీరు అది తీసుకుంటారా అని చెప్పేసి ఈ సెట్ అయితే నాకు ఇచ్చేసాడు అనమాట.
అసలు ఫస్ట్ జరిగింది చెప్పట్లేదు అండి. ఏమో చాలా చూసింది, చాలా చూస్తే మనం ఇచ్చేదానికంటే రేట్ ఎక్కువ అయిపోయినాయి అనమాట అయ్యి. సో అవి అయితే వద్దు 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 అనుకుంటూ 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 చా అసలు ఈ మూతలు లేకుండా ఏదైనా సెట్ ఉంటే బాగుండు అని చెప్పేసి అనగానే వెంటనే ఇదిగో ఇది కనపడ్డది. చూపి ఆ మూత అందులో పెట్టి చూపించు, ఆ మూత అందులో పెట్టు, ఇదే గిన్నె గిన్నె ఇదిగో ఇలా కనపడ్డాయి. చిచి ఆయన ఆయన గుర్తొచ్చి ఇదిగో ఇదిగో అమ్మ ఒకటి ఉంది, కాకపోతే దాని మీద మూతలు కనపడతా అవి ఇస్తా తీసుకో అని చెప్పేసి వెంటనే ఇదిగో ఇచ్చాడు.
ఇలా ఉన్నాయి. ఒక్క మూత ఉందంటే ఒక మూత ఇచ్చాడు అనమాట. ఈ ఒక్క మూత దీని ఒక్కదానికి సెట్ అయింది దీనిది అనమాట. ఇట్లా వస్తే యాక్చువల్ సెట్
ఆ మూత కూడా నాకే కనపడ్డది, ఒక కవర్తో పక్కన పడిపోయి ఉంటే ఏమంటే అది ఆ మూత నేను చూడండి అంటే మరి దాంతో కాదో తెలియదులే కానీ దానికైతే సెట్ అయింది. సరే అని చెప్పేసి ఇంకా అదైతే తీసుకున్నాము.
దీనికి కూడా సెట్ అయింది, రెండింటికి లేదనమాట.
సో చూశారు కదా, మా పిసినారితనానికి తగ్గట్టుగా అలా వచ్చినాయి అనమాట ఈ గిన్నెలు.
మీరు ఇంతకుముందు వీడియోస్ చూసారా లేదో, మేము పైన కూడా ఒకసారి మా అత్తయ్య పాత గిన్నెలు, పగిలిపోయిన గ్లాసులు, బోర్డు ఆ షాప్ అనమాట.
ఆ షాపే
ఆ అన్న మాకు అలా తెలుసు. సో అక్కడికి వెళ్ళి తీసుకున్నాం.
ఆ వీడియో మీరు చూసే ఉంటారు కదా, మన దగ్గర ఉన్న పాత అన్నీ వేసేసి కొన్ని సామాన్లు కొన్నది. సో అలాగే ఈసారి కూడా మన దగ్గర మిగిలిపోయిన
ఈసారి కూడా పప్పు చిల్లర బో అంత కలెక్ట్ చేశాను నేను. ఈసారి అది కూడా వేసేసి మనం కొత్త ఇంట్లోకి వెళ్ళాక ఏదైనా వస్తువు తీసుకుందాం దానికి అయితే సంబంధించి.
మళ్ళీ ఒక మట్టి కొండలో కూడా డబ్బులు దాస్తుంది, అవి కూడా చూద్దాము, అది కూడా చూపిద్దాం తర్వాత. సో ఇది ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నామండి, ఓకేనా?
బాగున్నాయి కదా, మందం కూడా బాగున్నాయి. మరి పలచగా అయితే ఏం లేవు, మంచిగా పులుసు కూరలు అవి వండుకోవచ్చు అనమాట.
ఓపెన్గా చెప్పాలి అంటే కాస్ట్ తక్కువకే ఇచ్చారండి అది.
బాగున్నాయి.
సరే మరి అయితే
మీ దగ్గర స్టీల్ కేజీ ఎంత ఉందనేది కామెంట్ చేయండి. ఇక్కడైతే రెండు అరవై అంట, రెండు అరవై, రెండు ఎనభై, మూడు వందలు, ఇంకెక్కువ కూడా ఉందంట. కానీ స్టార్టింగే రెండు నలభై అంట,
ఐటెం బట్టి ఐటెం బట్టి ఇస్తున్నారండి.
రెండు అరవై.
ఇంకోటి మేము ఇది తీసుకోవడానికి కూడా కారణం ఏంటో తెలుసు అంటే, తర్వాత ఎప్పుడైనా వీడియోలు చేయడానికి చికెన్ ఏదన్నా కలిపి చూపించడానికైనా సరే ఏమన్నా
సొట్టబడ్డది
అందుకు ఇచ్చుంటాడులే ఆయన.
గిత్తత్త
పక్కన పడేస్తారు, ఇంకా అవసరం లేదని పక్కన ఎలా పడితే అలా పడేస్తూ ఉంటారుగా. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, ఓకేనా? ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. తెలుసు కదా మన మనం ఏంటి షార్ట్ వీడియోస్, నేను మా ఆవిడ కలిసి ఆ సౌండ్లు తగ్గిస్తే చెప్దాం, నా గ్యాప్ ఇస్తున్నాను నేను.
ఛాలెంజ్.
అరే నువ్వు పూర్వజన్మలో ఉల్లిపాయలు అమ్ముకునేవాడు అనుకుంటారా సౌండ్లు చేసుకుంటా. సో అయితే ఫ్రెండ్స్ ఇదిగో మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో నేను అను ఇద్దరం కలిసి ఫుడ్ ఛాలెంజెస్ చేస్తున్నాము. ఇప్పటికే రెండు వీడియోస్ చేసాము, ఒకటి పోస్ట్ చేసాము, ఒకటి పోస్ట్ అవ్వాలి. ఎవరన్నా చూడకపోతే కనుక షార్ట్స్లోకి వెళ్ళి అవి కూడా చూడండి, ఓకేనా? So bye friends.